నమస్తే. మనతో అహుజా పాపిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, రాయచూరు కేంద్రంగా శాసనసభ్యులుగా పనిచేశారు. గత 25 సంవత్సరాలుగా భారతదేశంలో లక్షలాది మంది సభ్యులను ఒక చోట చేర్చి ఉత్సవాలుగా పండగ వాతావరణంతో ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి పాపిరెడ్డి గారు. వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ ఆహ్వానిస్తూ వారితో మాట్లాడదాం. నమస్తే పాపిరెడ్డి.
నమస్కారం
సార్. చెప్పండి, మీరు ఏరువాక కార్యక్రమాన్ని ఎందుకని ఎంచుకున్నారు?
ఏరువాక కార్యక్రమాన్ని ఎందుకు చేస్తామంటే, మేమంతా రైతులు, మా తాత ముత్తాతల నుండి చేస్తూ ఉన్నారు. రైతులు వర్షాలు వచ్చేది అప్పుడే ప్రారంభమవుతుంది. అప్పుడు అది మన జత ఉన్న ఎద్దులు మంచి స్ట్రాంగ్గా ఉండాలి, మంచిగా ఉండాలి. ఆ ఎద్దులకే పూజలు చేసి మెరిపించేది ఉండే, అది ఊరేగింపు చేస్తాం కదా, ఊరేగింపుతో పోయేది చేస్తూ ఉండేది. తర్వాత వాళ్ళు పోయిన తర్వాత మా తమ్ముడు బెల్లం నర్సరెడ్డి అని ఆయన పెద్ద వ్యాపారస్తుడు, అతన్ని అధ్యక్షుని చేసి 1990 నుండి ఆయన అధ్యక్ష చేసి అతని అధ్యక్షంలో ఇడీ సమాజమే ఎద్దులు కలిపి ఊరేగింపు చేస్తుంటే అంత సమాజం అందరూ ఒకటై అది చేస్తుంటే 2020లో అప్పుడు ఎద్దులు ఒకటే వద్దు, ఇంకా వేరే వేరే కార్యక్రమం చేస్తే బాగుంటుంది కదా అని అప్పుడు తీర్మానం చేసి రాతి దూల ఎద్దులు ఎక్కడానికి ఆ పందాలు పెడితే అప్పుడు కర్ణాటక నుండి ఆంధ్రప్రదేశ్ నుండి భారీ ఎత్తున ఎద్దులు వచ్చినవి. వచ్చి అప్పుడు పార్టిసిపేట్ చేసినారు. 2 లక్షల రూపాయలు ఇనాం ఇచ్చినాము గెలిచిన వాళ్ళకి. తర్వాత అది అయిన తర్వాత 2004లో నాను ఎమ్మెల్యే అయితే ఇప్పుడు ఎద్దులతో ఒకటే వద్దు, సంస్కృత కార్యక్రమంలో ఉండని, మన కులదేవత అయిన మాతా మహాలక్ష్మీదేవి ఊరేగింపులో ఉండని, ఇవన్నీ చేయాలని నిశ్చయం చేసి అప్పుడు పెద్ద పెద్ద ఎత్తున మా మాతా మహాలక్ష్మీదేవిని మెరవణికతో తీసుకొస్తుంటే అదే ఎద్దుల పండగలో 3 లక్షల నుండి 5 లక్షల బహుమానాలు ఇస్తుంది. ఇప్పుడు అది బహుమానము 25 లక్షలు, 20 లక్షల రూపాయలు అయింది ఎద్దులకి బహుమానం ఇచ్చేది.
ఇప్పుడు గిఫ్ట్
విపరీతంగా పెరిగింది. మళ్ళా సంస్కృత కళాతండ డొళ్ళు తప్పడి అవన్నీ తమిళనాడు నుండి, కేరళ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, కర్ణాటక నుండి ఇన్ని 4 రాష్ట్రాల నుండి వచ్చిన జనపద కళాతండలు ఆ మెరవణికలు వస్తాయి. 40 కళాతండలు మెరవణికలు వస్తాయి. మీరేమి మన ఇండిపెండెన్స్ డేలో ఢిల్లీలో ఇస్తాం కదా, ఆ మాదిరిగా మాలో దసరా పండగకి మైసూరుతో అవుతుంది అట్లా మైసూరులో. అది తప్పితే రాయచూరులో జరుగుతుంది. అది ఒకటే సమాజం నుండి, అది గవర్నమెంట్ సాయమే లేదు, ఎవరు సాయమే లేదు, ఒకటే సమాజం సాయం ఉంటే, సమాజం ఇచ్చిన పైసలు ఉంటే మేము ఎంత పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం
ఇప్పుడు పాపిరెడ్డి గారు, ఇప్పుడు ఇది 25వ సంవత్సరం మీరు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రముఖులను ఎవరెవరిని పిలిచారు?
మా కర్ణాటకలో మా ముఖ్యమంత్రిని పిలిచినాము, ఆయన ఒప్పినాడు, వస్తున్నాడు. మా తెలంగాణ ముఖ్యమంత్రిను ఒప్పుకున్నాడు, ఆయన వస్తున్నాడు. 11వ తేదీ, జూన్ 11వ తేదీకి ఇద్దరు ముఖ్యమంత్రులు అక్కడ మా కార్యక్రమానికి వస్తున్నారు. దాని జతకి కాశీ జగద్గురులు వాళ్ళు వస్తున్నారు. మైసూర్లో తుమకూరు స్వామీజీ ఆయన వస్తున్నాడు. ఇక లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఇద్దరు ముఖ్య మినిస్టర్లు వస్తున్నారు. గుండూరావు కొడుకు ఆయన వస్తున్నాడు. మన కృష్ణ బైరేగౌడ ఆయన వస్తున్నాడు. మళ్ళీ మా రాయచూరులో ముఖ్య మంత్రి ఉన్నాడు ఎన్ఎస్ బోసరాజు గారు. మళ్ళీ మా జిల్లా మంత్రి శరణ్ ప్రకాష్ పటేల్ గారు. ఇన్ని మంత్రులు వస్తున్నారు. మంత్రులు అంతా వైభవంగా కార్యక్రమం జరుగుతుంది.
పాపిరెడ్డి గారు, ఇప్పుడు సమాజంలో అంతా రాజకీయాల వైపు చూస్తూ ఉంటారు. మీరు శాసనసభ్యుడిగా ఉండి కూడా మీరు సామాజిక సేవ చేశారు. మీకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు బాగుందా, లేదంటే సామాజిక సేవ ఈ కార్యక్రమాలు బాగున్నాయా?
శాసన నాను మున్సిపాలిటీ చైర్మన్గా ఉంటే 90, 94 వరకు. అప్పుడు ఉంటే కూడా సమాజాన్ని ఏ రాజకీయం సమాజంలో వద్దు, రాజకీయ భేదభావాలు ఉన్నాయి అక్కడే. సమాజం వచ్చినప్పుడు అందరూ ఒకటే పని చేయాలి. ఆ తత్వాన్ని మేము ఇత్తినాము. అదే తత్వం ఈ రోజు వస్తుంది. మా సమాజంలో మున్సిపల్ ఇది కాంగ్రెస్ ప్రెసిడెంటు మావోడే, జనతాదళ ప్రెసిడెంటు మావోడే, బీజేపీ ప్రెసిడెంటు మావోడే, ముగ్గురు ప్రెసిడెంట్, మూడు పార్టీ ప్రెసిడెంట్లు మన సమాజమే, మున్నూరు కాపులే. అయితే కూడా ఈ సమాజంకి వచ్చినప్పుడు వాళ్ళ పార్టీ విభేదాలు లేదు, మనం అందరూ ఒకటి. ఇది సమాజం కార్యక్రమము. ఇది దీని ఈ సమాజం గట్టిగుంటేనే మనందరూ గట్టిగా ఉంటామని ఆ తత్వం మా పిల్లల్లో అందరిలో వచ్చేసింది. సమాజం గట్టిగా ఉంటేనే మనకు గౌరవం ఇస్తారు. సమాజం వీక్ అయిందంటే మనకి ఎవరు గౌరవం ఇయ్యరు. ఆ మాదిరిగా యావదే ఇన్ని మూడు పార్టీల అధ్యక్షులు ఉంటే కూడా వాళ్ళు ఏ పార్టీకి మీకు అదే పార్టీకి ఇస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే నాను బీజేపీలో ఉండే దానికోసమే అన్ని ఓట్లలో బీజేపీ పార్టీకి వస్తుంది, బీజేపీ గెలుస్తుంది. ఇది కంటిన్యూ 3 సార్లు, నాలుగో సార్లు నాను ఒక్కసారి గెలిచినాను, ఇంకోరు 3 సార్లు, 4 సార్లు బీజేపీకి వేసినాం మనం.
ఇప్పుడు మీరు 25 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడిపిస్తా ఉన్నారు. అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారు మొదటిగా?
మొదటిగా మా తాత ముత్తాతలు ఎద్దులు ఒకటే మెరిపించుకుంటూ పోతుండ్రు. అదొక్కటే మాకు పండగ.
ఏరకపన్నం ఒకటే మున్నూరు కాపు సమాజానికి ఒక పండగ అది. ఆ పండగని మా ఎద్దులు మెరిపించుకొని పోతుంటే మేము అందు సింగారం చేసి ఎద్దులలో మెరిపించుకొని పోతూ ఉంటుంది. అది అట్లే ఆ పద్ధతి మనం అట్లే కంటిన్యూ చేస్తుంది. ఆ చేంజెస్ చేసిన తరింది మా బెల్లం నర్సిరెడ్డి గారు అధ్యక్ష పెద్ద ప్రెసిడెంట్ అయిన తర్వాత మనం అన్ని చేంజెస్ తెచ్చినాం ఎక్కువ కానీ అని. ఎద్దులు దాకా ఎద్దులు ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి ఎద్దులు పోయినవి, దానికోసమే ఎద్దులు పాయ కదని ఇప్పుడు మంచి మంచి ఎద్దులు సాకి రాతి ఎద్దులు నీకు వస్తారు. పెద్ద పెద్ద ఏనుగులు అయింటాం అవి అంతా అందరికి వస్తున్నవి.
అంటే ఇప్పుడు చాలా ఘనంగా చేస్తున్నారు అన్నారు కదా, ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇప్పుడు మాకు ఆడ ఎద్దులు దూలాలు ఎగ్గేదానికి పాక ఎక్కువ ప్రైజెస్ పెట్టినాము, పెద్దగా అమౌంట్ చేస్తున్నాము. మళ్ళీ కుస్తీ పైలవాళ్ళు కూడా ఆంధ్ర నుండి వస్తున్నారు, హైదరాబాద్ నుండి వస్తారు పైలవాళ్ళు, సోలాపూర్ నుండి వస్తున్నారు, మా కర్ణాటక నుండి పైలవాళ్ళు వస్తున్నారు. మళ్ళా గ్రామీణమైన రైతుల కోసమే సైరాయి అవుతుంది, మీకు తెలుసో లేదు, సైరాయి ఎత్తాము.
రైట్.
అవి అదు పెట్టుకో, అది ఎప్పటికీ మొదలుంటూ ఉంది అది. మళ్ళీ ఉసుక ఒక క్వింటల్ ఉసుక సంచి ఎత్తాల, అది ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాల్లో మొదలుంటూ ఉన్న కార్యక్రమం. ఈ పాక మెరవణిಗೆ ఊరల్లా డెకరేషన్ చేయాల. మా వార్డు కూడా ఒకటి లేదు, ఇది రాయచూరే డెకరేషన్ కావాలా. ఆ మాదిరిగా మా రాయచూరు అంతా డెకరేషన్ చేస్తాం.
రాయచూర్ అంతా డెకరేట్ చేస్తారా?
మళ్ళీ రాయచూరు మందికి అందరూ కావాలని సాహిత్యులకి పై పోటీ పెట్టినాము, మన కవులకి వాళ్ళకి పై పోటీ పెట్టినాము, మళ్ళా పిల్లలకి యూత్స్ మేము స్పోర్ట్స్ మెన్స్ ఉంటారు కదా వాళ్ళకి పై పోటీ పెట్టినాము. అన్ని జనాంగము చేరాల, అందరూ సమాజం మంది రావాల. ఇది మున్నూరు కాపు చేసే సమాజము. మున్నూరు కాపు అంటే ఇదే రైతుల పెద్ద అన్నం ఉన్నట్ల. ఏమే సమస్యలు వస్తాయంటే మున్నూరు కాపులు తమంతలు తీయాల. అదే ఇంకొక విశేషమైనది ఎక్కడ మీరు చూడలేదు. మాది మొదలు నుండి మా తాత ముత్తాతలు ఉన్నప్పుడు ಯಾವುದೇ కళాలు వస్తాయి, డిస్ప్యూట్ వస్తే అన్నదమ్ములకు కానీ, ఆడపిల్లలు చేనుల కాడ కానీ, ఇండ్ల కాడ కానీ, ఆలు మొగుడు కానీ డిస్ప్యూట్ వస్తే మేము ఎప్పుడూ కోర్టుకు పోయేది లేదు. మా సమాజం కట్ట ఉంది, ఆ కట్ట మీద కూర్చొని తీర్మానం చేస్తాం. ఆ తీర్మానం వాళ్ళందరూ పాటిస్తారు.
ఎవరు చేస్తారు అదంతా? ఎవరు చేస్తారు?
అదే అప్పుడు మా తాతలు చేస్తుండ్రి, ఇప్పుడు నా నాన్న చేస్తున్నా,
ఇప్పుడు మీరు చేస్తున్నారా? మీ వారసుడు ఎవరు?
నా వారసులు ఇంకా ఉన్నారు కదా, ఇద్దరు ఉన్నారు. ఇవి డిస్ప్యూట్ మనం కోర్టుకు పోయేది లేదు, పోలీస్ స్టేషన్కి పోయేది లేదు. ఏమొస్తే మా కట్టపైనే వచ్చి తీర్మానం చేసుకుని ఇంటికి పోవాలి.
అంటే ఏమన్నా పోలీసు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఇబ్బందులు ఏమి ఉండవా?
పోలీసు ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు మా ఎవడైనా తప్పి ఇచ్చి ఎక్కువ అయినా పోతాడు పోలీస్ స్టేషన్కి, వాళ్ళు తీసుకునే కేసు ఆడు పోరు అన్నది పోరప్ప ఆడు చేసుకుంటారు.
అంటే బాగా అందరూ ఒక కట్టు మీద ఉన్నారు.
అందరూ అట్లా అంత ఒక్క ఐక్యతమైంది.
హ్మ్.
ఎంత ఐకమత్యం మీరు ఎక్కడ చూడరు. మళ్ళీ అందరూ మామూలు జనము కాదు, రిచెస్ట్ పీపుల్, కోట్ల ఆస్తులు చేసినారు. అంత రిచెస్ట్ మంది ఉంటూ కూడా ఆడ మామప్ప, పెద్దప్ప, తాతప్ప రైతులో 40,000 ఉంటాం.
అంటే ఎంతమంది ఉంటారు రాయచూరులో కాపు సామాజిక వర్గం?
మళ్ళీ వాళ్ళు డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, అన్ని జనం మంది పంచాయతీ అందరు పంచాయతీ తీర్మానం.
40,000 మంది పంచాయతీ అయితే మీరే చేస్తారు. హ్మ్.
ఇప్పుడు 70 లక్షల కలెక్షన్ అవుతుంది, సమాజం మంది డొనేషనే. మళ్ళీ వేరే
అంటే ఇప్పుడు మున్నూరు కాపులే మీ పంచాయతీకొస్తారా? మొత్తం రాయచూరు అంతొస్తారు?
మా మున్నూరు కాపులు వస్తారు, వేరే సమాజం వాళ్ళు వస్తారు. ఏమంటే వాళ్ళు ఎక్కడ తీర్మానం కాకపోతే ఊరికి వస్తారు ఇక్కడే.
ఇప్పుడు ఈ ఏరువాక కార్యక్రమానికి ఎటువంటి కమిటీలేశారు నిర్వహణ కోసం?
ఇది దీనికి స్పోర్ట్స్ కమిటీ ఒకటి ఉంది, కల్చరల్ కమిటీ ఒకటి ఉంది, మరి సాహిత్యాలు కట్ట ఆ సాహిత్య కమిటీ ఒకటి ఉంది, స్పోర్ట్స్ కమిటీ అది మన కాలేజ్ పిల్లలకి అథ్లెట్స్ ఉంది కదా, ఆ కమిటీ వేరు ఉంది.
ఇప్పుడు ఆహ్వాన కమిటీ.
స్వాగత కమిటీ అది అది మెయిన్ కమిటీ. ఏం పేరెంట్ కమిటీ ఉంది, అది స్వాగత కమిటీ.
ఇప్పుడు ఎన్ని వేల మందొస్తారు ఇప్పుడు ఏరువాక కార్యక్రమం?
ఇది ఏరువాక పడిన మన ఎద్దులు రాతి దానికి కనీసం 10 సవర్ల మంది ఉంటారు. గ్రౌండ్ నిండా ఉంటారు. మరి ఇది మా ఏం ఊరేగింపు చేస్తే పోతాం మా మాతా మహాలక్ష్మి 3 days 3 days 3 days కార్యక్రమంలో ఎద్దులది లోకల్ కర్ణాటక ఎద్దుల కోసం వేరే, తర్వాత ఓపెన్ టూలో సెకండ్ డే జూనియర్స్కి, థర్డ్ డే సీనియర్స్కి 3 రోజులు అవుతుంది.
అంటే మొత్తం ఎన్ని రోజులు జరుగుతాయి? ఏమేం కార్యక్రమం? హ్మ్. హ్మ్.
ఆ కుస్తీ 2 రోజులు అవుతుంది. గుండ్లు ఎత్తేది ఒకటే నాడు అవుతుంది. ఈ సంస్కృత కార్యక్రమము 5 రోజులు అవుతుంది. వేరే వేరే వార్డులో అవుతుంది. మన సమాజం కాడ లేదు, వేరే వేరే సమాజం కాడ చేసి లాస్ట్ డే మన సమాజం కాడ.
చాలా గొప్ప విషయం పాపిరెడ్డి గారు.
అదే.
పాపిరెడ్డి గారు, అహుజా పాపిరెడ్డి గారు రాయచూర్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పనిచేశారు. బీజేపీలో పనిచేశారు. అంతేగాక చాలా గొప్ప విషయం, భారతదేశంలో రాయచూర్ నియోజకవర్గంలో మున్నూరు కాపు సభ్యుల సంఖ్య, కుటుంబ సభ్యుల సంఖ్య 45,000 మంది ఉంటే 45,000 మంది కోర్టులకు వెళ్లకుండా, పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా పెద్దలు పాపిరెడ్డి గారి సూచనల మేరకు, సలహాల మేరకే ఎటువంటి వివాదాలైనా పరిష్కరించుకునే పరిస్థితి. అదే కాకుండా ఇతర సామాజిక వర్గాలు కూడా ఆయన్నే ఆశ్రయించి ఆయన చెప్పే సూచనలు, సలహాల మీదకి ఆ కుటుంబాలు నడిచే పరిస్థితి ఈ రోజుకి జరగటం చాలా గొప్ప విషయం. వారి ఆధ్వర్యంలో ఏరువాక కార్యక్రమం రాయచూరులో 3 రోజుల పాటు వేలాది మందిగా పాల్గొని 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులతో, అదేవిధంగా 3 రాష్ట్రాల మంత్రులతో, పెద్దలతో, భారతదేశంలో ఉన్న మున్నూరు కాపు కుటుంబ సభ్యులు పెద్దలతో జరిగే ఈ కార్యక్రమాన్ని వేలాదిగా జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ thank you అన్న.